Hi guys, welcome back to my channel. ఇవాళ మీతో mango pickle and that too home made recipe share చేస్తా. పికిల్ అవుట్కమ్ లుక్ స్పైసీ కదా, చలో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మేమైతే ట్వంటీ ఫైవ్ మ్యాంగోస్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసినాక డ్రై క్లాత్తో మ్యాంగోస్ అన్నిటిని తుడవాలి. ఈ స్టేజ్లో స్మెల్ ఆల్రెడీ టెంప్టింగ్ ఉంటుంది guys. Mango lovers, are you feeling that vibe? ఇక్కడ వరకు వీడియో నచ్చిందా? Then give me a like and let me know. తర్వాత మ్యాంగోస్ని క్యూట్ లిటిల్ పీసెస్గా కట్ చేయాలి. Cutting mangoes is not so simple. కొంచెం వర్కౌట్ లాగా ఉంటుంది, బట్ ఫైనల్ రిజల్ట్ చూస్తే టోటలీ వర్త్ it. Cut చేసిన తర్వాత పీసెస్ అన్నిటినీ మళ్ళీ ఒకసారి డ్రై క్లాత్తో తుడుచుకోవాలి. ఎందుకంటే పికిల్కి తడి అనేది ఉండొద్దు, తడి ఉంటే ఎక్కువ రోజులు ఉండదు. సో క్లాత్ తోటి మళ్ళీ ఒకసారి నీట్గా తుడుచుకోవాలి. And now comes the magical part. అది పార్ట్ టూలో చూద్దాం.